ఎన్డీఎస్ఏ ఆగ్రహం. పెద్దవాగు గండి ఘటనపై నలుగురు అధికారులకు మెమోలు. పెద్దగా పెద్దవాగు కొట్టుకుపోవడంపై జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆగ్రహం వ్యక్తం చేసింది. నలుగురు అధికారులకు మెమోలు జారీ చేసింది. వర్షాకాలాన్ని ముందుగా పెద్దవాగు పెద్దవాగు ప్రాజెక్టు స్థితిగతులు ఏంటి అని తనిఖీ చేశారా మొదటి ప్రశ్న అని పెద్దవాగుకు సంబంధించిన సమగ్ర వివరాలు మరియు ప్రాజెక్టు పూర్తిగా కొట్టుకుపోవడానికి గల కారణాలపై నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ప్రాజెక్టు పరిధిలో ముప్పై మంది పనిచేయాల్సి ఉండగా కేవలం పది మందే పనిచేసినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పెద్దవాగు ప్రాజెక్టు విషయంలో విధుల పట్ల నిర్లక్ష్యం వహించిన E E Suresh Kumar, D E E Krishna, A E E Krishna మరో అధికారిపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర నీటిపారుదల శాఖ సెక్రటరీకి భద్రాద్రి ఆ జిల్లా చీఫ్ ఇంజనీర్ శ్రీనివాస్ రెడ్డి లేఖ రాశారు. ప్రభుత్వ తీరుపై విమర్శలు వస్తున్న నేపథ్యంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదివారం పెద్దవాగు ప్రాజెక్టు వద్దకు వెళ్లి పరిశీలించారు. ప్రాజెక్టు పునర్నిర్మాణం పనులపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా రైతులు తమ బాధను చెప్పుకుంటూ మంత్రి ముందు వాపోయారు. అనంతరం తుమ్మల మాట్లాడుతూ ప్రాజెక్టుకు గండిపడి భారీ స్థాయిలో నష్టం జరగడం దురదృష్టకరమన్నారు. వరదల సమయంలో అధికారులు, స్థానిక ఎమ్మెల్యే అహర్నిశలు కష్టపడి ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చూశారన్నారు. ప్రాజెక్టు పునర్నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. రైతులు అధైర్య పడవద్దని, పంట నష్టం, ఆస్తి నష్టం జరిగిన ప్రతి రైతును ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులకు అధికారులు పంట నష్టం సర్వేను ప్రారంభించారంటూ కూడా తెలిపిన పరిస్థితి కనబడుతుంది. National Dam Safety Authority, Ministry of Jal Shakti, Government of India అంటూ కూడా వీళ్ళు ఎన్డిఎస్ఏ ఎన్డిఎస్ఏ నుంచి ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. ఇప్పుడు సమాధానం చెప్పమనండి, ఇప్పుడు సమాధానం చెప్పమనండి. పెద్దవాగు ఏంది అంటే గత ప్రభుత్వం రకరకాలుగా చెప్పింది కదా, అక్కడ ఉండే అధికారులు గడ్డి వీకి రామీరా అని అడిగింది. రోడ్డు మీద గడ్డి వీకిలా లేకపోతే కోడిగుడ్డు మీద ఈకలు బీకుతున్నారా? ముందుగా వర్ష ప్రభావం, వర్షాకాలం రాబోతుంది, దాని ప్రభావం ఎట్లుంటుంది, ఆ ప్రాజెక్టు యొక్క ఎట్లున్నది, దాని యొక్క సేఫ్టీ ఏంది అని చూడకుండా మీరు ఏం చేస్తున్నారు అని మెమోలు జారీ చేసింది. ఇప్పుడు చల్లబడతారు, ఇప్పుడు చల్లబడతారు. ఎందుకు అంటే ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం ముచ్చట తెలవాలి కదా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ. ఏంది అంటే ఇంత జరుగుతూ ఉంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాలి కదా. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు వాపోయినట్టు లేకపోతే రకరకాలుగా చెప్పినట్టు ఉండదు కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అసలు ఏం జరుగుతుంది ఏంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది కదా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంటే, కనీసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంటే డ్యామ్కు సంబంధించిన సేఫ్టీ అధికారుల ముందస్తు అంచనా ఉండాలి కదా. అసలు ఏం జరుగుతున్నది, ఎట్లున్నాయి ప్రాజెక్టు పూర్వపరాలు ఏంది అని చూడాలి కదా. ఇవన్నీ ఏమీ లేకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడరు మీరే, ఏ ఇంతకంటే ఘోరం ఇంకేముంటుందండి.